హలో అండి, ఇక మేమైతే పొద్దు పొద్దున్నే లేచేసినాను. ఇక మా అత్త పెండ కల్లాపు అయితే చల్లేస్తుంది. చల్లిన తర్వాత ముగ్గులు అయితే స్టార్ట్ చేస్తాం. ఇక స్టార్ట్ చేయంగా అప్పుడు స్టార్ట్ చేస్తే పొద్దున 7:30కి అయితే ముగ్గులు అయిపోయినాయి. 5 గంటలకి నుంచి ఆకిలు ఊడ్చి అవన్నీ చేసి పెట్టే వరకు ఈ టైం అయిపోయింది, 7:30. ఇక మా అత్త గొబ్బెమ్మలు పెడుతుంది, మా బిడ్డతో పెట్టిస్తుంది, ఒక్కొక్కటి పెట్టిస్తుంది. తెలుసు కదా మీకు అందరికీ, మనందరికీ తెలుసు కదా, గొబ్బెమ్మలు, పిండి కూర, రేగి పండ్లు, అగరబత్తీలు అవన్నీ ముట్టించి పెడతారు కదా. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. సో నా ముగ్గు ఎట్లుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి జరా, బాగుంటే బాగుందని పెట్టండి. ఇక మేమైతే ఇట్లా ముగ్గులు వేసుకున్నాము చూడండి. ఇంకా మీరందరూ భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు, భోగి సంక్రాంతి. ఇంకా మేమైతే ఊర్లోకి వచ్చి అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా వచ్చేసి ముగ్గు చూడండి, అందులో చెరుకు గడ్డలు, కుండ, సూర్యుడు కూడా ఉన్నాడు నా ముగ్గులో.
జరుగుతారా? జరగండి, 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 జరగండి. పట్టుకరా, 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 పట్టుకరా.
ఇక్కడ వచ్చేసి అయితే లోపల ఇంటి ముందు లోపలనైతే నేనైతే ఈ ముగ్గు వేసినాను. నా ముగ్గులు ఎట్లున్నాయో జర కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయరబ్బా. ఇక్కడ సైడ్కి అయితే ఇక ధనుర్మాసం ముగ్గులు అయితే వేసినాను. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది మనకి, పళ్ళు తోముకొని చాయ్ తాగిన తర్వాత ఇక నెక్స్ట్ పని ఏముంటుంది, ఇల్లు కడుక్కోవడం అవన్నీ అయిపోయిన తర్వాత ఇక బంతి పూలకైతే కోస్తున్నారు మా అత్త మా ఆయన. ఇక దండలు గుచ్చేద్దామని కోసి అక్కడ పెడితే ఎవరో ఒకరు ఖాళీగా ఉన్న వాళ్ళు అయితే గుచ్చుతారు కదా. ఇంకా మా అక్క వాళ్ళు అంటే మా ఆడబిడ్డ వాళ్ళు రాలేదు, వస్తారు వాళ్ళు కూడా ఈరోజు వస్తారు, భోగి రోజు వస్తా అన్నారు. ఇంకా నెక్స్ట్ మా తోటి కోడలు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, తను కూడా సంక్రాంతి రోజు వస్తుంది. సో ఇక్కడనైతే ఇక వీళ్ళు ముగ్గురు బిజీగా తెంపుతారు అంటే వాళ్ళు ఇద్దరు తెంపుతారు, నా బిడ్డ చూస్తుంది. ఇంకా అక్కడ ఒక్క దగ్గరనే కాదు, ఇంటి చుట్టూ మొత్తం బంతిపూల చెట్లు పెట్టుకోరు మా వాళ్ళు, చూపించిన కదా వీడియోలో చెట్లన్నీ. ఇక 3-4 గుమ్మాలు ఉంటే 4 గుమ్మాలకి పూలన్నీ సరిపోయినాయి మంచిగా, దండలు అయితే అన్నీ సరిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మా బిడ్డ హాయ్ చెప్తుంది.
ఎత్తుకోవాలా? ఎత్తుకోవాలా? అబ్బా. తిను తిను. మళ్ళా కడదురా అని గాడ పెడతావేందమ్మా?
దారము ఎక్కించు బిడ్డ.
లేడు.
మళ్ళా పూరీలా? రేపా?
పూరీలే, పూరీలు, చికెన్, మటన్.
ఏందా?
రెండు.
నాకు అన్నంలోకి మటన్ కావాలి.
పూరీలకు చికెన్ కావాలి. అయినా ఏం లేవు, కొన్నే ఉన్నాయి.
ఇక్కడ అయితే అరిసెల కోసం అయితే బియ్యము కడిగి ఆరబెట్టేసినాము.
ఎన్ని రోజులని తప్పించుకుంటావు కోడలా? వస్తారా మా ఇంటికి ప్రతిరోజు?
అత్త దరిద్రంగా ఉంది, అవతారం మళ్ళీ.
ఎప్పుడు మంచిగా ఉంటావు మరి నువ్వు?
ఏ వద్దు, నేను స్నానం చేసి వచ్చినాక నీకు కావాలంటే.
చేసుకోపో మరి.
అది.
యోగా చేస్తున్నావు చిత్తరే?
చిట్టలా చూపి యోగా ఇప్పటిదాకా నువ్వు నేర్చుకుంది.
అక్క, అమ్ములు, నేను ఇట్లా ఒకటి చేస్తా. ఏమన్నది? అటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చూడా.
ఇక్కడ వచ్చేసి మా బిడ్డ రిలాక్స్ అవుతుంది. ఇక ఇక్కడ మా పెద్దమ్మ, మా మామయ్య వాళ్ళ అక్క వచ్చేసి, వాళ్ళు కూడా వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.